అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో మహిళల కోసం ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని సందర్శించిన మండల ఎంపీపీ దాసరి సునీత అనంతరం కుట్టు మిషన్లు పనితీరుపై ఆరా తీశారు. కుట్టు మిషన్లు సరిగా పనిచేస్తున్నాయో లేదో తానే స్వయంగా కుట్టు మిషన్ మీద పనిచేస్తూ పరిశీలించారు. కుట్టు మిషన్ల ద్వారా శిక్షణ పొందుతున్న మహిళలు తక్కువ సమయంలోనే ఎంతో నైపుణ్యం కనబరచడం పట్ల ఎంపీపీ దాసరి సునీత హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శిక్షణ పొందుతున్న మహిళలు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, బీసీ సంక్షేమ సంఘం శాఖ మంత్రి సబితమ్మకు మరియు ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీకి, ఎంపీపీ దాసరి సునీతకు కృతజ్ఞతలు తెలిపారు.
ఏమో పని చేస్తాను అన్ని.
పని చేస్తున్నాయా? ఫోన్ చేసి మీకోసం సార్ పీటీ సార్ చెప్పినా నేనే. ఏం పని చేస్తున్నాయమ్మా?
అది బ్యానర్ మడసని పడతాను.
ఏం పని చేస్తున్నా?
చేస్తాను కానీ చేస్తాను ఇప్పుడు అది
కొంచెం ఆయిల్ తెచ్చి
ఏమో బాగున్నావా?
ఆయన తెచ్చినాను.
బాగా నేర్పి వచ్చింది. అందుకే సార్ ఫోన్ చేసి చెప్పినాను ఆ రోజు, పాప ఇబ్బంది పడతారు, వచ్చి వచ్చి ఉండటం కదా. ఒక బ్యాచ్కి కటింగ్ నేర్పిస్తా, ఒక బ్యాచ్ కంతా మిషన్లో పెడతా కూర్చోబెట్టేసింది.
కుట్టినారు బాగా.
అంతే, ఒక చార్ట్ వేసి ప్రిపేర్ చేసింది.
అదే వేస్తా, చాలా చేసి అన్నీ పెట్టేస్తా.
గౌన్లు కనుకుంటున్నారా?
అన్నీ బ్రహ్మాండ అంబ్రెలా ఫ్రాక్, ఇది అంబ్రెలా మోడల్ పట్టుకో తీసుకో.
గతంలో నన్ను అడిగినారన్న మీరు టైలరింగ్ అని, ఈ సంవత్సరం అనేది బాగా వచ్చింది.
డ్రెస్ అన్నీ మొత్తం అన్నీ కుట్టినారు, ఇంకా చాలా కుట్టినారు.
బాగుంది, బాగా ఉపయోగించుకోండమ్మా.
ఇచ్చే మాత్రం బ్రహ్మాండం
బాగుంది.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అదే ఒక్కొక్కరి పేరు మీద ఎవరు ఒక్కొక్కరి మీద ఒకరు కుట్టించేసేది, కుట్టి అన్ని హ్యాంగ్ చేసేసేది.
అన్ని కట్ చేయించుకున్నారా? అన్ని కుట్టినారు, ఫ్రాక్లు అన్నీ బాగా కుట్టినారు. ఇది ఇదంతా చూపిస్తాను.
ఫస్ట్ రోజే మేడం. అవునా, బాగుంది.
అన్నీ పని చేస్తాను ఇప్పుడు.
అదే సార్ ఫోన్ చేస్తారు నాకు, అంటే సార్ మాట్లాడి మీరు చేస్తారా?
నేను సార్ దగ్గర ఉన్నాను బయట, ఫోన్ నెంబరు సార్ దగ్గర ఫీల్డ్ లేదంట. ఈ మానే
నేను చెప్పినానమ్మా, అది పనిగా వచ్చి చేపించి పోతున్నాను. Thank you సార్, మా
చెప్పా.
రాము రాము,
మహిళలందరి తరఫున చెప్పి బాగా ఆయిల్ ఇచ్చుకోండి, ఇంకా అంతా ఆయిల్ ఇచ్చుకొని నీట్గా చూసుకోండి.
అవును, ఉంది, తెప్పించిన ఆయన కూడా ఉంది.
సరే, సంతోషం.
నేను ఇప్పుడే చెప్ప చెకింగ్కి వచ్చినాంలే వానికి, అదే పోతాను అని చెప్పి
ఏ సార్ చాలా
ఎందుకు నాకు రాదు. ఇట్లేనా?
ఏ అంకుల్ అడుగుతాను, వాళ్ళే మన
కింద దారం పోయి ఉంటుంది.
ఉంది ఉంది.
జనకలు ముందుకు రారా?
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఉచిత కుట్టు మిషన్ల అనేది నేర్పించడం జరుగుతుంది. మరి ఎంతో మంది చదువుకున్న మహిళలందరూ ఖాళీగా ఇళ్ల వద్ద ఉండటం వల్ల వాళ్ళకి ఉపాధి కల్పించే దిశగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మన బండారి శ్రావణిశ్రీ అక్కగారి ఆదేశాలనుసారము ఈరోజు ప్రతి మహిళ ఉపాధి పొందే విధంగా ప్రతి సెంటర్లో, అంటే సింగనమల నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఈ ఉపాధి ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈరోజు మేము ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారము మళ్ళీ అధికారులతో కలిసి వారానికి ఒకసారి విజిట్ కానీ చేయటం జరుగుతుంది. ఎక్కడైతే మిషన్లు అనేది పని చేయటం లేదో అవి దగ్గరుండి చేపించే విధంగా చర్యలు కానీ చేపడుతున్నాము. పై స్థాయిలో అధికారులకు కానీ తెలియజేసి మిషన్లన్నీ పని చేయాలి తప్పకుండా. ఎందుకంటే మహిళలు ఎంతో నమ్మకంతో ఈ కార్యక్రమానికి వస్తున్నారు ఉచిత శిక్షణ నేర్చుకునేందుకు. మరియు ఈ కార్యక్రమం విజయవంతం చేయాలంటే మిషన్లు బాగా ఉండాలి, నేర్పించే టీచర్ కానీ యాక్టివ్గా ఉండాలనే ఉద్దేశంతో మేము అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉన్నాము. మరి ఇక్కడ వాతావరణం చూస్తా అంటే ఈరోజు మహిళలు చాలా ఆనందంగా ఉన్నారు. మిషన్లు బాగా పనిచేస్తున్నాయక్క, బాగా నేర్పిస్తున్నారక్క, ఇగో చాలా కుట్టినామని కానీ నాకు ఒక్కొక్క వస్తువు తెచ్చి ఐటమ్ ఐటమ్ రూపంలో చూపించడం జరుగుతూ ఉంది.
తీసినా అది.
కాబట్టి నిజంగా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళ ఉపయోగించుకోవాలి. మరియు రాబోయే రోజుల్లో కానీ ఈ శిక్షణ నేర్చుకున్న మహిళలకు కానీ లోన్లు ఇప్పించడం అయితేనేమి ఎన్నో రకాలుగా ఉపాధి అనేది కల్పిస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, రకరకాల డిజైన్తో కూడిన డ్రెస్సులు కానీ ఎంతో చక్కగా కుట్టినారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇలాంటి కార్యక్రమం పెట్టడము, మరి మహిళలందరూ కానీ ఉపయోగించుకోవటము. కాబట్టి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు కానీ మహిళలందరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చెప్పండి.
నా పేరు మంజుల. ఎమ్మెల్యే మేడం గారికి నమస్కారము. మాకు మిషన్ నేర్పించడం వల్ల మాకు చాలా బాగుంది. మేము బాగా నేర్చుకుంటున్నాము. లక్ష్మీ మేడం బాగా నేర్పిస్తుంది. మేము బాగా నేర్చుకుంటున్నాము. మాకు సంతోషమైంది.
నమస్కారం, నా పేరు లక్ష్మి. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఈ కుట్టు మిషన్ల ద్వారా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రెండు బ్యాచ్లు ఉన్నాయి ఇప్పుడు మనకు. ఫస్ట్ బ్యాచ్ తొమ్మిది నుండి ఒంటి గంట వరకు ఉంటుంది. సెకండ్ బ్యాచ్ ఒంటి గంట నుండి సాయంత్రం ఐదు వరకు ఉంటుంది. ఈ వచ్చేది కూడా అందరూ పర్సంటేజ్ బాగా వస్తున్నారు. ప్రొద్దున్న అంతా యాభై మంది వస్తున్నారు, మధ్యాహ్నము ఒక యాభై మంది వస్తున్నారు. షిఫ్ట్ వారీగా చేస్తున్నాము. మాకు మిషన్లు కానీ క్లాత్ కానీ టేపు ఇవన్నీ బాగా ఇచ్చి అందజేస్తున్నారు. మిషన్కి ఆయిల్ కూడా ఇచ్చినారు. మళ్ళీ మనకు సునీత మేడం చాలా మాకు హెల్ప్ చేస్తున్నారు. మిషన్లు బాగలేకపోయినా దాన్ని చేయించడము అవన్నీ చేస్తున్నారు. మళ్ళీ సార్ కూడా విజిట్కి వస్తా అంటారు, చూసినారు. వాళ్ళు కూడా చూసి బాగా ఇచ్చేసుకున్నారు. ఎమ్మెల్యే మేడంకి చాలా ధన్యవాదాలు. మన సునీత మేడం అయితే వారానికి ఒకసారి అట్లా వచ్చి చూసుకొని పోతా అన్నారు. ఇక్కడ పిల్లలు కూడా నేర్చుకుని చాలా ఉత్సాహంగా బాగా నేర్చుకుంటున్నారు. ఏం ప్రాబ్లం అయితే లేదు. ఎమ్మెల్యే మేడం గారికి ధన్యవాదాలు.